Hi friends, welcome to Vijjifamilyvlogs. ఈరోజు మీకోసం మరొక రెసిపీ. యా ఇక్కడ మీకు ఒక ఆకు కనిపిస్తుంది కదా, అదేంటో మీకు తెలుసా? అదేనండి పొన్నగంటి ఆకు. యా ఇది ముఖ్యంగా కంటి చూపు సమస్యతో బాధపడే వాళ్ళకి మాత్రం ఒక అమృతం అనుకోవచ్చు. అంత బాగా పనిచేస్తుందంట ఇది కంటి చూపు సమస్యతో ఇబ్బంది పడే వాళ్ళకి. అలాగే ఇందులో కాల్షియం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముఖ్యంగా లేడీస్ ఎక్కువ తీసుకుంటే ఇంకొంచెం బెటరు మన బోన్స్కి. యా మరి ఇలాంటి పొన్నగంటి ఆకుతో మనం రకరకాలుగా చేసుకోవచ్చు. పొన్నగంటి ఆకు ఫ్రై చేసుకోవచ్చు, పప్పుతో వండుకోవచ్చు, కర్రీ లాగా చేసుకోవచ్చు. ఈరోజు మాత్రం నేను ఫ్రై లాగా చేస్తున్నాను పెసరపప్పు వేసి. అదేంటో చూద్దాం రండి. మనం ఆకుని సన్నగా తరిగి పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి అందులో మనం యాజ్ యూజువల్ మన పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేయాలి. నేను ఇదివరకు కూడా వీడియోలో చెప్పాను, ఎప్పుడు కానీ మనం ఆకుకూర ఫ్రైలు చేస్తున్నప్పుడు ముఖ్యంగా వేయాల్సింది ఎండుమిర్చి, వెల్లుల్లి అండి. వాటితోటే టేస్ట్ ఎక్కువగా వస్తుంది. సో ఇక్కడ నా దగ్గర కొంచెం ఎండుమిర్చి తక్కువ ఉంది కాబట్టి నేను పచ్చిమిర్చి ఎక్కువ వేసాను. ఇక ఉన్న వాళ్ళు మాత్రం ఎండుమిర్చి ఎక్కువ వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. సో మనకి ఇలా పచ్చిమిర్చి వేసిన తర్వాత అది కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, అలాగే దంచిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, అలాగే ధనియాల పొడి, టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని అన్నీ కలిపేసుకోవాలి. సో ఇక్కడ మనం ఆనియన్ కూడా వేసుకోవాలి, క్లిప్పింగ్ మిస్ అయింది. సో ఆనియన్ తక్కువగా వేసుకోవాలి. సో ఇవన్నీ మంచి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న పొన్నగంటి ఆకును కూడా వేసుకోవాలి. సో ఇది ఫస్ట్ ఎక్కువగానే అనిపిస్తుంది, మగ్గిన తర్వాత తక్కువైపోతుంది. సో ఇలా పొన్నగంటి ఆకు అంతా వేసుకొని ఒకసారి ఇదంతా కలిపి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. సో ఇక్కడ పొన్నగంటి ఆకు పప్పు చేసుకోవచ్చు, కర్రీలాగా చేసుకోవచ్చు, ఫ్రై లాగా చేసుకోవచ్చు. అయితే నార్మల్ ఫ్రై లాగా చేస్తే టేస్ట్ కొంచెం పిల్లలు తినడానికి ఇబ్బంది పడతారు కాబట్టి ఇందులో కొంచెం పెసరపప్పు వేసి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు వట్టి ఆకు తిన్నట్టు లాగా కాకుండా కొంచెం పంటి కిందకి పప్పు వస్తుంది కాబట్టి టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో టేస్ట్ మనకు నచ్చినట్టు చేసుకోవడమే, కాకపోతే తినడం ఇంపార్టెంట్ ఇక్కడ. ఇది ఖచ్చితంగా కంటి సమస్యతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాల్సిన ఐటమ్ ఇది. సో ఇలా మనం మూత పెట్టి కాసేపు మగ్గించిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగానే నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకోవాలి.
సో పెసరపప్పు వేసి మొత్తం కలిపేసి మరి కాసేపు, అంటే పెసరపప్పు పచ్చి వాసన పోయి కొంచెం ఇది ఫ్రైలా కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువనే ఇస్తాం కాబట్టి కొంచెం ఆయిల్లో మగ్గేంత వరకు మూత పెట్టి ఉంచాలి దీన్ని. సో ఇక్కడ నాకు నేను వేసిన పచ్చిమిర్చి కారం తక్కువ ఉంది కాబట్టి నేను కొంచెం ఎక్స్ట్రా కారపొడి కూడా వేసుకుంటున్నాను. కారం తక్కువ ఉంది, మరి ఉప్పు కారం తక్కువ ఉంటే ఉంటే aakukuralu కొంచెం పసరు పసరులాగా ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. చెప్పాను కదా ఇందాకే ఎండుమిర్చి తక్కువ ఉన్నాయని చెప్పి. సో అందుకే కొంచెం కారపొడి కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరి కాసేపు మగ్గనిచ్చాను. సో ఫైనల్గా బాగా ఉడికిపోయింది, మగ్గిపోయింది. ఇది మన పొన్నగంటి పెసరపప్పు ఫ్రై. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.